హరి ఓం. శ్రీమతే రామానుజాయ నమః. భక్తామృతం విశ్వజనానుమోదనం సర్వార్థదం శ్రీశఠగోపవాఙ్మయం సహస్రశాఖోపనిషత్ సమాగమం నమామ్యహం ద్రావిడవేద సాగరం. భాగవతోత్తములారా, భగవద్ భాగవత కటాక్షంతో కోయిల్ తిరువాయ్మొళి అనుసంధానం చేస్తూ మనం ఈ రోజున ఒకటవ పత్తులోని రెండవ తిరువాయ్మొళి, ఇది కోయిల్ తిరువాయ్మొళి. దీనిని భగవత్ పాద సన్నిధిలో ఈ విధంగా సమర్పణ చేసుకుందాం. ఈ రెండవ కోయిల్ తిరువాయ్మొళిలో ఏమి అనుగ్రహిస్తున్నారంటే వీడుమిన్ముత్తవం అని దీనిలో ముందుగా మొదటి పత్తులో వారు అనుభవించారు భగవంతుని యొక్క అమందానందమైనటువంటి ఆ రూపాలన్నిటినీ. అలాంటి దానికి మరి నేను పొందినటువంటి ఈ అమంద ఆనంద స్వరూపాల్ని మరి పంచుకోవాలి కదా. ఒక్కరూ ఒక పదార్థం తినకూడదు, ఏకస్వాదు నభుంజీత. అటువంటప్పుడు ఇంత భగవద్ విషయాన్ని ఇతరులకు కూడా నేను తెలియచేయాలి. వీరు పాపం చూద్దామా అంటే లౌకిక ప్రపంచంలో అనేకమైనటువంటి వాటి మీద మనస్సును ఉంచి ఉన్నారే, కాబట్టి ఇలా ఉండడం వీరికి తగదు కదా. వీరికి నేను ఉపదేశం చేస్తాను. ఎలాగా? ఇతర వైరాగ్యపూర్వకంగా ఏకాంతిక ఆత్యంతిక భక్తియోగ నిష్ఠులైనటువంటి మీరు ఆ విధంగా శ్రీమన్నారాయణ్ణి భజించండి, మిగిలినవన్నీ సవాసనగా వదిలిపెట్టాలి అని చెప్పడానికి ఈ రెండవ కోయిల్ తిరువాయ్మొళిని స్వామివారు అనుగ్రహిస్తున్నారు. స్వామి నమ్మాళ్వార్లు ఈ మొదటి పత్తులో రెండవ తిరువాయ్మొళే కోయిల్ తిరువాయ్మొళి. దీనిలో చెప్తున్నారు మొదటి పాసురం, వీడు మిన్ముత్తవం వీడు శైదు ఉమ్ముయర్ వీడుడయానిడై వీడు శైమినే అని మొదటి పాశురం. ఏం చెప్తున్నారంటే భాగవతోత్తములారా, ముత్తవం వీడుమిన్ అంటే విరోధి వస్తువులన్నిటినీ కూడా వదలండి. వీడు శైదు విడిచి ఏం చేయాలి మీరు? ఉమ్ముయుర్ మీ ఆత్మలను వీడుడయానిడై మీ ఆత్మలను ఇల్లుగా కలిగినటువంటి వాటి యందు వీడు శైమిన్ విడవండి. అంటే భగవత్ ఇతరములైనటువంటి సమస్త వస్తువులలో ఆశ వదిలి మీ అంతర్యామి అయినటువంటి సర్వేశ్వరుని యందు మీ జీవాత్మను సమర్పించండి. అంటే శేషి అయినటువంటి సర్వేశ్వరునికి తనను శేషభూతునిగా చేసుకోవాలి. శేషి అంటే సమస్తమైనటువంటి వాటికి అధికారండి. శేషము అంటే వాడికి లోబడి ఉండడం అన్నమాట. ఆ సమస్త అధికారికి లోబడి ఉండడం అనేటువంటిది ఎంత గొప్పదండి. సంసారి చేతనాలని గూర్చి భగవద్ ఏక భోగ్యత్వ ఉపాయాన్ని, భక్తి యోగాన్ని భగవద్వ్యతిరిక్తమైన విషయ వైరాగ్యపూర్వకంగా ఉపదేశిస్తున్నారు. భగవద్వ్యతిరిక్త సర్వ విషయాలను విడిచిపెట్టి ఆత్మ వస్తువులు భగవత్ శేషాలుగా సమర్పించాలి. సమర్పణం అంటే ఏమిటండి అంటే ఈ ఆత్మ వస్తువు సర్వేశ్వరునికే శేషభూతమైనది అని తెలుసుకోవడం. అన్యత్సర్వం పరిత్యజ్య శ్రీశే మోక్షప్రదే హరౌ సమర్పయత చ ఆత్మానం యూయం సర్వే ముముక్షవః అని ఏ విధంగా మీరంతా ముముక్షువులుగా ఉన్నారు కదా, కాబట్టి మిగిలిన వాటిని వదిలిపెట్టి స్వామి యొక్క శ్రీ చరణాలను ఆశ్రయంలో మీ ఆత్మను సమర్పించండి అని ఈ మొదటి పాసురం చెప్పారు. వీడు మిన్ముత్తవం వీడు శైదు ఉమ్ముయర్ వీడుడయానిడై వీడు శైమినే అంటూ ఇక రెండవ పాసురాన్ని ఇలా కటాక్షిస్తున్నారు. మిన్నిన్నిలయ్యిల మన్ను ఇరాక్కైగళ్ ఎన్నుమిడత్తు ఇరైయున్ను మిన్నీరే అంటే ఉయర్ ఆత్మ మన్ తనకు అభిమతముగా భావించి ఆ కైగళ్ శరీరాల్ని మిన్నిన్ అనుకుంటున్నారేమో, మెరపు కంటే నిలయ్యలా అది స్థిరమైనది కాదు.
అనే విషయాన్ని, ఎన్నుమిడత్ అనే విషయాన్ని నీర్ మీరు ఎరై కొంచెము ఉన్నుమిన్ అనుసంధించండి. అంటే చిరకాల వాసనా సిద్ధంగా ఉన్న ఈ దేహాది విషయాలన్నీ కూడా ఎలాంటి పరిస్థితి వీటిదంటే, మనం ఆకాశంలో చూస్తుంటాం చూసారా మెరపుతీగ, దానికంటే అస్థిరములు. ఆ మెరపుతీగ ఎంతసేపు ఉంటుంది చెప్పండి, ఎన్ని వంకర్లుగా ఉంటుంది. ఆ విధంగా అంతకంటే ఘోరమైనటువంటివి ఇక్కడ ఉన్న పరిస్థితులు. వాటి మీద నువ్వు అభిమానం పడి ఇవి శాశ్వతం అనుకుంటే ఎట్లాగా? కాబట్టి అది కుదరదు అని చెప్తున్నారన్నమాట. నిత్యస్యాపి ఆత్మనో దేహా తటితోప్యతి నస్వరాః అతయేవ స్వయం యూయం నిత్యం స్మరత మాధవం. అవి ఆ తటిత్ అంటే విద్యుల్లత, అవి చాలా క్షణకాలమే ఉంటాయి ఆకాశంలో అయినా. సంపదలు కూడా అంతే. దీన్ని ప్రతినిత్యం మనం అనుకోవాలి. ఈ అధికారం శాశ్వతం, ఈ పాండిత్యం శాశ్వతం, ఈ అందం శాశ్వతం, ఇది కానే కాదు. ఎప్పటికప్పుడు నీ మనస్సులో ఇవన్నీ శాశ్వతములు కాదు. బంధుమిత్రాదులు కానీ లేదా వస్తు ఉపకరణాలు కానీ శాశ్వతం కాదు, శాశ్వతం కాదు అని అనుకుంటూ ఉంటే మరి శాశ్వతమేమిటో అనేటువంటిది నారాయణుని పాదపద్మాలని దృఢమవుతుంది అని ఈ రెండో పాశురంలో మనకు అనుగ్రహించారు. ఇక మూడవ పాశురంలో ఇలా చెప్తున్నారు. నీర్నుమదెన్నివై వేర్ముదల్ మాయిత్ ఇరసేర్మిన్ ఉయర్కదనేర్నిరైయిల్లై. మనోహరమైనటువంటి ఈ పాశురంలో చాలా అరటి పండు ఒలిచినట్టు చెప్తున్నారు. నీరు నుమదు ఎన్నివై, ఏమండోయ్, నీరు, నీరంటే మీరు, నుమదు మీది అంటే నేను నాది, ఎన్ను అనేటువంటి ఎవై ఈ అహంకారం కారణాలను కూడా వేర్ముదల్ వేరుతో కూడా పెకిలించి వేయాలి. మనం మాయిత్ పీకి పడేయాలి. ఒక చెట్టును పీకాలంటే సగం సగం కొడితే ఎట్లాగండి, పూర్తిగా చేయాలి కదా. అలా ఇరై ఆ శ్రీవారిని షేర్మిన్ పొందండి. మళ్ళీ మళ్ళీ కొంచెం కొంచెం భ్రాంతి పెట్టుకుని ఉంటే గనక శ్రీవారి పాదాలు అంత త్వరగా దొరకవు కదా. కాబట్టి పూర్తిగా సమూలంగా పీకి పడేయండి. ఉయర్క్ ఆత్మకు అదనే దానితో సమానమైనటువంటి నిరై ఆధిక్యము ఇంకా లేనే లేదు. ఆత్మ అనేది ఎక్కడ సమర్పించాలో స్పష్టంగా చెప్తున్నారు.
ఆత్మ నాశకరమైనటువంటి రెండు ఉన్నాయి. ఒకటి ఏమిటి? నేను నేను అనుకునేది, లేదా నాది నాది అనుకునేది. ఈ రెండు అండి. ఎక్కడైతే నీకు నేను అనిపిస్తుందో అక్కడ వెంటనే నేను కాదు అనుకో. మాట్లాడేది నేను నేను అనుకుంటున్నావా? నేను కాదు అనుకో. దానం చేసేది నేను నేను అంటావా? అది నువ్వు కాదనుకో. లేదా ఈ గొప్ప ఘనకార్యం సాధించింది నేనే అంటావా? అది నువ్వు కాదనుకో. మరి ఎట్లా భావించాలి అది? లేదా మరొకటి నుమదు అంటే ఇది నాది, ఈ ఇల్లు నాది, ఈ వస్తువు నాది, ఈ శరీరం నాది నాది అని చివరికి ఏం చేస్తావు? ఈ శరీరం ఇక్కడే పడేసిపోతావు, అవునా కాదా? ఆ విధంగా ప్రతి దానిని నాది అని కానీ లేదా నేను అనే ఈ రెండిటిని కూడా నువ్వు వదులుకుంటే సర్వేశ్వరుణ్ణి ఆశ్రయించండి. ఆత్మకు ఆ సర్వేశ్వరుని ఆశ్రయించడానికంటే అధికమైనటువంటి నిరై ఇల్లే, అంతకంటే గొప్పది లేదు అని ఈ పాశురంలో చెప్పారు. మరి నాలుగో పాశురంలో ఏం చెప్తున్నారో చూద్దాం. ఇల్లదు ముళ్ళదుం అల్లదవనురు ఎల్లయిల నెల్లం పులగుపత్తతే. ఇల్లదుం అంటే అసత్యమైనటువంటి అచేతనాల కంటే, ఉళ్ళదుం నిత్యమైనటువంటి ఆత్మలాగా అల్లదు కానటువంటి ఎల్ల ఎల్ అంతములేనటువంటి అన్నలా ఆనందము కలవాడైన అవన్ ఆ సర్వేశ్వరుని యొక్క ఉరు ఆ దివ్యమంగళ స్వరూపాన్ని పత్ ఇతర సంగమాల్ని ఆత్తు విడచి పులుగు ఆశ్రయించు. అంటే ఆయన చేతనాల కన్నా అచేతనాల కన్నా విలక్షణమైనటువంటి వాడు, మితిలేని ఆనందం కూడా కలవాడు. ఆ సర్వేశ్వరుణ్ణి ఇతర సంగమాలు వదిలి, అంటే నేను అని లేదా ఇవి నావి అని ఈ రెండిటిని దూరం చేసి గనక నువ్వు ఆశ్రయించావా, ఆహా ఏమి సౌభాగ్యం నీది అని చెప్తున్నారు. అహం మమేతి చ సర్వంచ ప్రహత్యైవ సమూలకం. పూర్తిగా వేళ్లతో కూడా తీసి అవతల పడేసి భజత్వం భజధ్వం స్వామినం విష్ణుం నాత్మనః పూర్తిరూదృశీ. ఆయన ఈ విధంగా సమూలంగా గనక పీకి పడవేసి స్వామివారి మీద మమకారం పెంచుకున్నావంటే ఆహా నీవు గొప్ప తనాన్ని పొందినవాడవే అని చెప్పారు. ఇక నాలుగవ పాశురాన్ని ఇలా చెప్తున్నారు.
ఇల్లదుముళ్ళదుం అల్లదవనరు ఎల్ల ఇలనలం పొలగుపత్తతే. భాగవతోత్తములారా, ఇల్లదుం ఉళ్ళదుం అదే ఇప్పుడే మనం చెప్పుకున్నాం. అదే పాశురాన్ని మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం. ఇల్లదుం ఉళ్ళదుం అంటే అనిత్యమైన అచేతనాల కన్నా నిత్యమైన ఆత్మలాగా కానటువంటిది ఏమిటంటే భగవానుని యొక్క ఆనందం కదా. దానిని తలచుకుని మీరు మిగిలినవన్నీ వదిలి వారిని సేవించండి అని చెప్పారు ఆ పాశ నాలుగవ పాశురంలోనే. మరి ఐదవ పాశురంలో అంటున్నారు, అత్తదు పత్తినిల్ ఉత్తదు వీడుయిర్ చెత్తదు మన్నురిల్ అత్తిరపత్తే. అంటే ఏమిటంటే భజనీయుడైనటువంటి ఆ పరమాత్మ యొక్క వైభవాన్ని ఈ పాశురంలో చెప్తున్నాడు. ఏమిటి హత్తదు పత్తినిల్ అంటే ప్రకృతి ప్రాకృత విషయాలలో ఏ సంగమం అయితే మనకు ఉంటుందో అత్తెనిల్ నశించిందనగానే ఉయర్ అంటే మన ఆత్మ వీడు మోక్షాన్ని ఉత్తదు పొందుతుంది. అది ఆ ఆత్మప్రాప్తి రూప మోక్షం షత్తు ఆ దాన్ని కూడా జయించాలి. మన్నురిల్ నిరతిశయమైన భగవత్ కైంకర్యాన్ని పొంది మనం ఉజ్జీవించాలి అని అలా అనుకుంటే అత్త ఇతర సంఘాల్ని పరిత్యజించి ఎరై సర్వస్వామి అయినటువంటి పెరుమాళ్లను పత్తు ఆశ్రయించుము. కొన్ని మతాల వారు చెప్తారు ఆత్మానందం పొందడమే వాళ్ళకి కైవల్యం, మోక్షం. దాన్ని కాదు, దాని పైన కూడా మరొకటి ఉన్నది అని నమ్మాళ్వార్లు అనుగ్రహిస్తూ అది శ్రీవారి అచంచలమైనటువంటి పాదముల యందు భక్తి అని చెప్తున్నారు అన్నమాట. దాన్ని ప్రకృతి సంబంధం చేత తన జ్ఞానానందులు ప్రకాశించేటువంటి ఈ జీవాత్మకు ప్రకృతి సంబంధం పోయిందనుకోండి, ఏం కలుగుతుంది? జ్ఞానము ఆనందాది స్వరూపాలు ప్రకాశిస్తాయి. అక్కడితో సిద్ధించింది అంటారు. అది కైవల్యం అనుకుని అక్కడే కూర్చుంటారేమో. అంత మాత్రంతో తృప్తి పడకుండా అంతకంటే ఎక్కువైన ఆనందాన్ని మీరు అనుభవించాల్సిందో ఈ ప్రకృతి సంబంధాన్ని విడిచినప్పుడే శ్రీయపతి యొక్క పాద సంబంధం మీకు దొరుకుతుంది, దానినే ఆశ్రయించండి. కేవలం ఆత్మానందం దొరికిందని మిగిలిన సిద్ధాంతాల్లాగా అక్కడికి ఆగిపోకండి. దానికి కూడా పైనటువంటి స్థాయి ఈ భగవద్ అనుభవము అని ఈ పాశురంలో మనకి చెప్పారు. హత్తదు పత్తినిల్ ఉత్తదు వీడుయిర్ శత్తదు మన్నిరిల్ హత్తిరై పత్తే అని. ఇక ఆరవ పాశురంలో అంటున్నారు, పత్తిల నీశనుం ముత్తుం నిన్ననన్ పత్తిలయాయ్ అవన్ ముత్తిలడంగే. భాగవతోత్తములారా, ఈ పాశురంలో ఈశనుం పత్తిలన్ అంటే పరమాత్ముడును ఆయన చాలా సంతోషించి మత్తుం సర్వులకు సమానంగా నిన్ననన్ ఉన్నాడు. పరమాత్మ అందరికీ సమానమే. పత్తిలయాయ్ మరి నువ్వు ప్రీతిగలవాడుగా అవన్ అటువంటి సర్వేశ్వరుని యొక్క ముత్తిల్ సర్వవిధ కైంకర్యాల్లో అడంగు అంతర్భవించి ఉండు. సర్వేశ్వరుడు ఎంత గొప్పవాడైనను భక్తుల యందు ప్రీతియుక్తుడుగా ఉంటాడు ఆయన. నమే ద్వేషోస్తి నమే ప్రియ, నాకు ఒకడు ముఖ్యం ఒకడు కాదు అని చెప్పినా యో మద్భక్త సమే ప్రియ, నా భక్తి గలవాడంటే నాకు చాలా ఇష్టమని మళ్ళీ చెప్పారనమాట. భోజనం అంటే అందరికీ ఇష్టమే కాదు, ఆ భోజనంలో మనకు సమర్పించేటువంటి మధుర పదార్థం ఇంకా ఇష్టము అని ఎలా చెప్తామో అలా అందరూ ఇష్టమే, మంచి ఇష్టమే, చెడు ఇష్టమే. కానీ వీరి లోపల భక్తులన్నా నాకు ఎంతో ఇష్టము అని చెప్పారు శ్రీమద్ భగవద్గీతలో. అలాగా ఆ సర్వేశ్వరుని మీద భక్తి గలవారైన వానికి మనం ఏం చేయాలంటే సర్వవిధ కైంకర్యాలు చేయాలి. సర్వవిధ కైంకర్యాలు ఎలా చేయాలి తర్వాత మనకి చెప్తారు నమ్మాళ్వార్లు. మనోవాక్కాయలతో ఏ కార్యం చేసినా కూడా ఇది భగవత్ కైంకర్యమే. ఈ రోజున మనం మన ఇంట్లో పనికి సంపాదించుకోవడానికి బయటికి వెళుతున్నాం అనుకోండి, అది కూడా భగవత్ కైంకర్యం అనుకోండి. మన భార్య పిల్లలు వీరికి పోషణ, అది కూడా భగవత్ కైంకర్యమే. ఒకటి కాదు, ఈ ప్రకృతిలో ఉన్న ఏ పనైనా భగవద్ వ్యతిరిక్తం కాకుండా ఉండాలంటే దానిని మీరు ఎలా భావించాలి? అది భగవత్ కైంకర్యమని భావించండి అని దానిలో మనకి చెప్పారు. భాగవతోత్తములారా, ఏడవ పాశురంలో ఇలా అనుగ్రహిస్తున్నారు. అడంగెഴിల్ శంభత్తు అడంగక్కండు ఈశనడంగెళిలను అడంగుగ ఉళ్ళే.
అంటే భగవానుని యొక్క అడంగెഴിల్ అంతటను శోభనంగా శంబత్ సంపద అడంగ్ సంపూర్ణముగా కండు అనుసంధించి అడంగెഴിల్ పరిపూర్ణమైన సుందరమైనటువంటి అది ఆ సంపద ఈశన్ మా స్వామిది ఎని ఎన్ను అనుసంధించి ఉళ్ళే దానిలో అడంగుగా అంతర్భవించాలి. ఇప్పుడు మనం ఆకాశంలోకి విమానాల్లో వెళుతూ ఉన్నా ఆహా ఇది భగవానుని యొక్క సంపద అనుకో. అలానే లోకంలో అనేక చిత్ర విచిత్రమైన అద్భుతాలు నీకు కనబడుతూ ఉంటాయి. యద్యద్ విభూతి మత్సత్వం శ్రీమద్ ఊర్జితమేవ, అవి చూసి అమ్మో వీళ్ళంత గొప్ప వాళ్ళంత గొప్ప వాళ్ళెంత గొప్ప అనుకోకు. వీళ్ళందరి లోపల ఉన్న అంతర్యామైన అది శ్రీమన్నారాయణి యొక్క గొప్పతనమే. అది ఎట్లా? ఉభయ విభూతుల్లో నుండి మహాసంపత్త, అది భూలోకంలో కావచ్చు వైకుంఠంలో కావచ్చు, ఆ సర్వేశ్వరుని మనం పొందదము అని అనుకోవాలి. అంతేగాని ఆయన కంటే వ్యతిరిక్తమైంది ఇది, ఈ సంపద ఇది నాకు కావాలని అనుకోవద్దు. నువ్వు కూడా ఆ భగవంతుని యొక్క సంపదలో వాడివే. అంటే ఆ సర్వేశ్వరుని యొక్క సంపద నీవు అని కూడా స్మరణ చేసుకో. ఎందుకంటే స్వామి చెప్పనే చెప్పారు మనకు భగవద్గీతలో ఏమని, మమైవాంశ జీవః. జీవుడు ఎక్కడి నుంచో ఊడిపడలేదయ్యా, నాలోంచి వచ్చిన వాడే, నా అంశ. మనం ఎప్పుడు భగవంతునకు సంబంధించిన వారు, మన తల్లి తండ్రి గురువు దైవము, ఈ భావంతో మనం ఉండండి. కాబట్టి ఉభయ విభూతుల్లో ఉన్నటువంటి సంపద స్వామివారిదే. ఆ సంపదలో నువ్వు కూడా ఉన్నావు. నువ్వు ఎవరివి? నువ్వు వారికి చెందినవాడివే. భగవంతునికి ఎప్పుడైతే నువ్వు చెందినవాడు అవుతావో అప్పుడు నీకేమని పేరు వస్తుందో తెలుసునా? భాగవతుడు అని పేరు వస్తుంది. కాబట్టి భాగవతోత్తములారా ఈ పాశురాన్ని ఇలా అనుగ్రహించారు. ఇక ఎనిమిదవ పాశురంలో ఏం చెప్తున్నారు? ఉళ్ళ మురశయల్ ఉళ్ళ విమ్ము నిరయం ఉళ్ళికెడుతు ఇరై ఉళ్ళిలొడుంగే. ఉళ్ళం అంటే మనస్సు, ఉరై అంటే వాక్కు, శయల్ అంటే శరీరం, అంటే మనస్సు వాక్కు శరీరం. ఉళ్ళ ఇది జీవుడికి ఏర్పడినటువంటి ఇమ్మూన్యం. ఈ మూడింటిని ఉళ్ళ మళ్ళీ ఉళ్ళి ఈ ప్రయోజనాన్ని కూడా ఒకసారి ఆలోచించి కెడుతు ఇవి ఎప్పుడు కూడా బయట వేరే వాటిని చూడాలి, వేరే వాటిని తలచాలి, వేరే వాటిని భోగ్యంగా ఉండాలని అంటూ ఉంటాయి. విషయాంతర ప్రావణ్యం అంటారు. వీటిని భంగపరచు, అవి కాదు అని వాటికి బుద్ధి చెప్పి ఇరయ్యుళ్ళిల్ స్వామి విషయంలో ఒడుంగే చేర్చు. నీ మనస్సుని స్వామివారి పాదాల్లో పెట్టు, నీ శరీరాన్ని స్వామి కైంకర్యాల్లో ఉపయోగించు, నీ వాక్కును భగవన్నామ కీర్తనలో ఉంచు. ఈ మూడిటికి ఎప్పుడు చూసినా కూడా భగవత్ కైంకర్యంలో ఉపయోగపడేట్లు చేయి. సర్వేశ్వరుడు ఏ సాధనం చేత ఆశ్రయించదమంటారేమో మీరు. ఏ సాధన కాదు, ముందు సర్వేశ్వరుని చే ఇవ్వబడే మనకి మూడు సాధనాలు ఏమి ఇచ్చారు ఆయన మనకు? మనస్సు ఇచ్చారు, వాక్కు ఇచ్చారు, కర్మము ఇచ్చారు. ఈ మూడిటిని కూడా ఒక్కచోట చేర్చవయ్యా. సర్వేశ్వరుని ధ్యానం చేస్తే నీకు గుణానుభవం చక్కగా కుదురుతుంది. అది కైంకర్యం చేయడానికి ఆ స్వామి ఇచ్చిన వాటిగా నువ్వు తలచి మిగిలిన పనులు అంటే మిగిలిన వ్యాపారాల్లో మనస్సును మరలించి ఇక స్వామివారినే ఈ మూడు సాధనములు అనుకొని పెరుమాళను ఆశ్రయించు అని చెప్పారు. భాగవతోత్తములారా, తొమ్మిదవ పాసురం ఇలా చెప్తున్నారు. ఒడుంగవవంగణ్ ఒడుంగలుమెల్లాం పిడుం పిన్నుమాక్కై విడుంబుழுదెన్నే. ఒడుంగు అవన్గణ్, అవన్ కణ్ అంటే ఆ సర్వేశ్వరుని యందు ఒడుంగు ఏమవుతుంది? నీ ఇంద్రియాలు చేర్చితే ఒడుంగులు మెల్లాం అంటే జ్ఞాన సంకోచాన్ని కలిగించేటువంటి అవిద్య, అజ్ఞానము ఇవన్నీ వీడు ఎగిరిపోతాయి. పిన్నుం తర్వాత ఏమవుతుంది? ఆక్కై శరీరము విడుంబొడుదు, ఆత్మను విడిచే కాలాన్ని ఎన్ ప్రతీక్షిస్తూ ఉండు. అంటే పైన చెప్తున్నట్లుగా మనం భగవంతుల్లో ఎప్పుడైతే నువ్వు మనోవాక్కాయ కర్మలను చేర్చావనుకో, భగవత్ కైంకర్య విరోధులన్నీ నశించిపోతాయి, మనకి చక్కగా అనుకూలమవుతాయి. తర్వాత నీ శరీరం అవసాన కాలంలో భగవత్ ప్రాప్తి సిద్ధమవుతుంది గనక ఎప్పుడు శరీర అవసానం కలుగుతుందో ఎదురు చూస్తూ ఉండడమే. ఒక పాతబడినటువంటి బట్టను ఎలా తీసి పడవేస్తామో, జీర్ణమివ వస్త్రం అన్నారు రామానుజుల వారు. ఆ విధంగా ఎప్పుడు తీసి పడేద్దామా అన్నట్లుగా మనం భావిస్తూ ఉండాలి. భాగవతోత్తములారా, పదో పాశురంలో ఇలా చెప్తున్నారు. ఎన్బరు కన్నలట్ ఒన్బరుళీరిలా వన్బుగళ్ నారణన్ తిగళ్ తిన్కడల్ సేరే ఎన్బరు కన్నలత్తు. అంటే ఎన్ పెరుక్కు అంటే సంఖ్యకు మించినటువంటి అన్నలత్ ఆనందం కలిగినటువంటి వన్ తేజోరూపమైనటువంటి పొరుள் గుణములను ఈరిలా అవధి లేనటువంటి వన్ సుందరములైనటువంటి పొరుள் గుణములు కలిగిన నారాయణన్ శ్రీమన్నారాయణి యొక్క తిన్ దృఢములైన కళల్ శ్రీపాదాలను షేర్ ఆశ్రయించండి. ఈ పాశురం ద్వయమంత్రం యొక్క అర్థాన్ని సాధిస్తుందండి. అంటే జ్ఞానానంద స్వరూపమైనటువంటి జీవాత్మలకు అనంతమైనటువంటి సకల కళ్యాణ గుణాలకు ఆశ్రయుడైనటువంటి శ్రీమన్నారాయణుడే సమస్తమైన వారికిని ఆశ్రయనీయుడు అని స్పష్టం చేశారు. ఆశ్రితులను ఎల్లప్పుడూ విడవకుండా రక్షించే స్వభావం కలిగినటువంటి నారాయణుని యందు ఏం చేయాలట? శ్రీపాదాలనే మనం శరణాగతి చేసి ఆశ్రయించాలి. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. ప్రపద్యే అంటే ఆశ్రయిస్తున్నాను. ఎక్కడ? చరణం, రెండు పాదాల దగ్గర. ఎవరివి? శ్రీమన్నారాయణ చరణం. అది లక్ష్మీదేవితో కూడిన శ్రీ నారాయణుని యొక్క దివ్య చరణారవిందములందు. దీనినే మనం ఏమంటారు? ద్వయమంత్రం అంటారండి. అంటే అమ్మవారితో కూడిన నారాయణుని యందు మనము పూర్తిగా కైంకర్యపరంగా ఉండాలి అని ద్వయమంత్రం యొక్క అర్థాన్ని తెలియజేశారు. ఎన్బొరు కన్నలత్తు ఒన్బొరుళీరిలా వన్పుగళ్ నారణన్ తెన్కడల్ సేరే. ఇక చివరి పాసురం ఈ పత్తులో పదకొండు. సేర్తడ తెన్కురుగూర్చటగోపన్ సొల్ సీర్తొడయాయిరత్ ఓర్త విప్పత్తే. సేర్తడా సేర్, ఈ విధంగా మీరు గనక ఉన్నట్లయితే తడం అనేక చెరువులు ఉన్నటువంటి then అందమైన కురుగూర్ కురుకాపురికి వాసస్థానమైన శటగోపన్ శ్రీ నమ్మాళ్వార్లు సొల్ అనుగ్రహించిన సీర్ అబ్బా కళ్యాణ గుణాలను తొడై ఆ కళ్యాణ గుణాలతో పూర్తిగా అనుసంధించబడినటువంటి ఆయిరత్ వెయ్యి పాసురాలలో ఇప్పత్ ఇప్పుడు చదివినటువంటి ఇప్పుడు సేవించినటువంటి ఈ పది పాసురాలు ఓర్తా ఎంతో లోతుగా ఆలోచించి నమ్మాళ్వార్లు సాయించిరి అని చెప్తున్నారు. అంటే ఈ ఆళ్వార్ తిరునగరి ఎంత గొప్పగా ఉంటుందో ఈ పాసురంలో చెప్తున్నారు. అనేక తటాకాలు, తటాకం అంటే చెరువులండి, నిండి ఉంటుంది, సుందరంగా ఉంటుంది. దాని పేరు కురుకాపురి. అక్కడ ఉన్నటువంటి పరమాత్మ అనుగ్రహంతో అక్కడ వేయించేసిన శ్రీ నమ్మాళ్వార్లు భగవత్ కళ్యాణ గుణ ప్రతిపాదకములైనటువంటి ఈ పది పాశురాలు కూడా ఎవరి కోసం చెప్పారు? ఆరంభంలో చెప్పారు కదా, తన ఆనందాన్ని చేతనులకు హితార్థంగా మనందరి కోసమని చెప్పారు. పరమాత్మకి ఎప్పుడూ కూడా ఎలా ఉంటుందంటే ఆయనవన్నీ కళ్యాణ గుణగణాలు, ఎక్కడా దోషము లేనటువంటి వాడు. అందువల్ల సమస్తమైన వారికి ఆశ్రయణీయుడండి అని ఈ పది పాశురాల్లో మనకి తెలియజేశారు. ఆళ్వార్ తిరువడిగళే శరణం. శ్రీమతే రామానుజాయ నమః. దీనితో రెండవ కోయిల్ తిరువాయ్మొళి శ్రీవారి పాదాల్లో సమర్పించుకోవడం అయినది.